Hello viewers, welcome to Oneindia Telugu. Telangana వాసులకు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇక సులభతరం కానుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ ప్రజాప్రతినిధులకు సంబంధించి రికమెండేషన్ లెటర్స్ని Tirumala Tirupati దేవస్థానం అనేది రాష్ట్ర విభజన తర్వాత అంగీకరించలేదు. అయితే ప్రభుత్వాలు మారినప్పుడు ప్రతిసారి ఈ ప్రతిపాదన వస్తూనే ఉంది. తాజాగా ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి దీనికి సంబంధించి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అయితే దీని పట్ల ఈ రెండు ప్రభుత్వాలకు సంబంధించి సానుకూల వాతావరణం కనిపించింది. దీనిపై Tirumala Tirupati దేవస్థానం అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. ఇక నుంచి ప్రతి సోమ మంగళవారాల్లో తెలంగాణకు సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు సంబంధించిన రికమెండేషన్ లెటర్లపై బ్రేక్ దర్శనాన్ని కల్పించనుంది. ఒక్కో బ్రేక్ దర్శనంపై ఆరుగురికి అనుమతి ఇవ్వనుంది. దీంతోపాటు మంగళవారం, బుధవారం కూడా మూడు వందల రూపాయల దర్శనాన్ని కల్పించనుంది. ఈ దర్శనంలో కూడా ఆరుగురికి అవకాశం కల్పిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏపీకి సంబంధించి ఒక కీలక మార్పు కూడా చేసింది. ఇక నుంచి ఏపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులకు సంబంధించి వారి లేఖలు సోమవారం నాడు దర్శనానికి తీసుకోబోమని Tirumala Tirupati దేవస్థానం స్పష్టం చేసింది. దీనికి సంబంధించి ఆదివారం దర్శనం కల్పిస్తామని, శనివారం లేఖలు సమర్పించాల్సి ఉండిద్దని స్పష్టత అయితే ఇచ్చింది. అయితే ఇక్కడ క్లారిటీకి రావాల్సిన ఇంకో విషయం కూడా ఏంటంటే, ఇప్పటి వరకు మూడు వందల రూపాయల దర్శనానికి సంబంధించి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దర్శనానికి సంబంధించిన సిఫారసు లేఖల్ని చైర్మన్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉండింది. అయితే ఇక్కడ నుంచి అలాంటి ఆప్షన్ ఏం అవసరం లేకుండా డైరెక్ట్గా జేయూ ఆఫీస్లోనే ఉన్న కౌంటర్ టూలో మూడు వందల రూపాయల దర్శనాలకి అక్కడ లేఖలు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లంను కూడా ఫేస్ చేస్తూ ఉంటున్నారని చెప్పేసి ఒక వార్తలు అయితే వస్తున్నాయి. ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో ఉండే వారికి మాత్రమే లేఖలు ఇవ్వాలని చెప్పేసి కోరినట్లు ఒక సమాచారం అంతా ఉంది. ఎందుకంటే ఒక ఊర్లో ఉండి ఇంకొక ఊర్లకు సంబంధించిన లేదంటే వేరే ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధి లెటర్ని తీసుకువెళ్ళడం ద్వారా అవకతవకలు జరుగుతున్నాయి, ఎక్కువ మంది అమ్ముకుంటున్నారు బ్రేక్ దర్శనానికి సంబంధించి అనేది బాగా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో లోకల్గా ఉండే ఎమ్మెల్యేకి కానీ లోకల్గా ఉండే ప్రజాప్రతినిధికి కానీ వీరైతే తెలిసిన వారై ఉంటారు, వీరు మావారు, వారికి దర్శనం కల్పించండి అని చెప్పేసి వారికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి చెప్పడానికి ఎక్కువగా అవకాశం ఉండింది. కాబట్టి ఏ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధిని ఆ నియోజకవర్గం లోపల ఆ పరిధికి సంబంధించిన వారికి మాత్రమే బ్రేక్ దర్శనానికి సంబంధించిన లెటర్ని జారీ చేయాలని TTD అయితే వారందరికీ స్పష్టత ఇచ్చినట్టు మనకు సమాచారం అంతా ఉంది. అయితే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న నేపథ్యంలో తెలంగాణ వాసులకు కూడా ఇక నుంచి దర్శన భాగ్యం కల్పించడంతో తెలంగాణ వాసులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తెలంగాణకు సంబంధించి యాదగిరి గుట్టని TTD కి ఈక్వల్గా డెవలప్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. దాంతోపాటుగానే యాదగిరి డెవలప్మెంట్ బోర్డుని TTD బోర్డుతో పాటుగా సమానంగా అభివృద్ధి చేసేందుకు కూడా ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ఏది ఏమైనా కానీ ఇక్కడ Tirumala Tirupati దేవస్థానాన్ని బీట్ చేసే రేంజ్లో యాదగిరి గుట్ట, యాదాద్రి ఉన్నప్పటికి కూడా చాలామంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి అందులో కలియుగ ప్రత్యక్ష దైవం అని మనం అందరం అనుకుంటా ఉంటాం కాబట్టి Tirumala వెళ్ళడానికి దర్శన టికెట్లు దొరక్క చాలామంది కాలినడకన వెళ్ళి దర్శనం కాక తిరిగి వస్తున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ నుంచి తెలంగాణ వాసులకు ఆ బాధ తీరిపోయినట్లే ఎక్కువ మంది భక్తులకి దర్శనం చేసుకోవడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఎదురయ్యే ప్రాబ్లం ఏంటంటే వీఐపీ బ్రేక్ దర్శనాలు రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు పాత ఉమ్మడి జాబితా లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఐదు మంది దాటిపోతూ ఉండిద్ది. దాంతోపాటుగా ఎంపీల సంఖ్య కూడా భారీగానే ఉండిద్ది. ఎమ్మెల్సీలు అందరూ కలుపుకున్నట్లయితే దాదాపుగా వెయ్యి సిఫారసు లేఖలు వస్తాయి. దాంతో వెయ్యి సిఫారసు లేఖలు అంటే ఒక్కొక్క లేఖ పైన ఆరుగురు కాబట్టి ఆరు వేల మంది ఆరు వేల మంది బ్రేక్ దర్శనం, దాంతోపాటుగా ఆరు వేల మంది మూడు వందల రూపాయల దర్శనాలు చేసుకునే అవకాశం ఉంది. అంతే దాదాపుగా మొత్తం పన్నెండు వేల మంది రికమెండేషన్ లెటర్ల ద్వారానే పోతుంటారు. దీని ద్వారా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కాలినడకన పోయే సామాన్య భక్తుడికి శ్రీవారి దర్శనం లేట్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ TTD చెప్తుంది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మేము వా ఆ భక్తుల్ని కూడా కాలినడకన వచ్చే భక్తులను కానీ లేదంటే అక్కడికి వచ్చి సర్వదర్శనం టికెట్ తీసుకున్న భక్తులకు కానీ ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం, వారు కూడా వీలైనంత త్వరగా దర్శనం కంప్లీట్ అయ్యే మార్గాన్ని అన్వేషిస్తున్నామని చెప్పి TTD చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఒక పక్క బ్రేక్ దర్శన లెటర్లని, ఇంకో పక్క సిఫారసు లెటర్లని, ఇంకో పక్క సామాన్య భక్తుల్ని అందరినీ మేనేజ్ చేసుకుని అందరికీ దర్శనం కల్పించాల్సిన బాధ్యత TTD పైన ఉంది. మనం కూడా సామాన్య భక్తులకు కోఆపరేట్ చేసుకోవాల్సిన బాధ్యత మనపై కూడా ఉంది. తొక్కిసలాటలకి పోకుండా స్వామివారి దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకుని ఇంటికి రావాల్సిన ఆవశ్యకత కూడా మనపై ఉంది.